Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ ఆలు మసాలా బోండా. చూడండి ఎంత బాగుందో, పైన క్రిస్పీగా లోపల ఆలు స్టఫింగ్తో చాలా బాగుంటుంది. చలికాలంలో ఈ విధంగా టీ టైంలో స్నాక్స్గా కనుక చేసుకొని తింటే చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో. రండి ఎలా చేయాలో మీకైతే షేర్ చేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆలు మసాలా బోండాకైతే మూడు బంగాళాదుంపల్ని ఇలా ఉడికించి ఉంచుకున్నాను. ఇందులో కావాల్సిన మసాలాలన్నీ చూపిస్తాను. ఒక పెద్ద ఉల్లిపాయ ఈ విధంగా సన్నలుగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, కొద్దిగా అల్లము, పుదీనా, కొత్తిమీర రెండు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు, ఒక కప్ అంతా శనగపిండి కావాలి, ఒక రెండు మూడు స్పూన్లంతా బియ్య పిండి కావాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ముందుగా ఈ పిండిని కలుపుకుందాం. ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని శనగపిండిని ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా క్రిస్పీనెస్ కోసం బియ్య పిండి, ఇందులో ఒక చిటికెడంతా పసుపు వేసుకోవాలి, కొద్దిగా కలర్ కోసం అంతే ఫ్రెండ్స్. ఇందులో సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకొని కలుపుకుందాం. కొద్దిగా చిటికెడంత కారం వేసుకోవాలి. కారం కూడా వేసేసుకొని వాటర్ వేసేసుకొని, మరీ పలుచగా ఉండకూడదు, మరీ తిక్కుగా ఉండకూడదు, మీడియం సైజులో కలుపుకోవాలి. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి, తిక్కుగా, మరి పలచగా ఉండకూడదు, మరి గట్టిగా ఉండకూడదు, ఈ విధంగా అయితే ఉండాలి. ఇందులో నేను వంట సోడా కూడా ఏం వేయటం లేదు, అయినా బాగానే వస్తుంది. ఇప్పుడైతే పిండిని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే బంగాళాదుంప ఉంది కదా, మరి ఎక్కువ మెత్తగా కాకుండా కొద్దిగా ఇలా మెదుపుకోవాలి బంగాళాదుంపని. చూడండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఇప్పుడు మనం ఉడికించుకుంటాం కదా, అప్పుడు ఇంకా కొద్దిగా మెత్తగా అవుతుంది. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం కూర చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసాను. ఇందులో ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకుందాము. ఎందుకంటే మనం మసాలా చేసుకోవాలి కదా బంగాళాదుంప. కొద్దిగా ఆయిల్ని హీట్ అవనిద్దాం. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం తరిగి ఉంచుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని కరివేపాకు కూడా వేసేసుకుందాము. కొత్తిమీర తర్వాత వేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా మనకి ఎక్కువైతే ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఉడికితే సరిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఉడికించుకుందాం. చూడండి కొద్దిగా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఎక్కువ మనకు కలర్ అయితే అవసరం లేదు, ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా చిటికెడంతా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని పసుపు పచ్చి వాసన పోయే వరకు ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. పసుపు కూడా పచ్చి వాసన పోయిన తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకొని గరం మసాలా కూడా ఫ్రై చేసుకుందాం.
గరం మసాలా కూడా కొద్దిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో మెదిపి పెట్టుకున్న బంగాళదుంపని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. మనం శనగపిండిలో కూడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇది స్టఫింగ్కి మసాలాకు మాత్రం కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, చూసుకొని వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసే వరకు కలిపేసుకుందాం. అంతా ఒకసారి ఇలా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర పుదీనా వేసేసుకుందాం. ఇందులో కారం ఏం వేయడం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాము, పిండిలో కూడా కొద్దిగా కారం వేసుకున్నాం కదా. ఈ స్టఫింగ్ని చేసుకున్న మసాలాను ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. స్టవ్ కూడా కట్టేసేసాను. ఇప్పుడైతే మనం ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందాం. స్టఫింగ్ అంతా చూడండి ఒక బౌల్లోకి అయితే ఇలా తీసుకుని ఒక రెండు మూడు నిమిషాలు ఆరబెట్టుకున్నాను. కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఇలా బౌల్లాగా చేసుకోవాలి. అన్నీ చేసుకొని ఇందులోనే పెట్టేసేసుకుందాము. మనకు నచ్చిన సైజులో ఇలా బౌల్లాగా చేసుకోవాలి, బొండల్లాగా చేసేసుకోవాలి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అన్నీ ఇలాగే చేసుకోవాలి. చూడండి, కొన్ని అయితే చేసేసాను. మనకు నచ్చిన సైజులో అన్ని విధంగా చేసేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే ఇలా బోండాలాగా చేసేసాను. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అవుతుంది. మనం బోండాలు అయితే వేసేసుకుందాం, మసాలా బోండా. ఆయిల్ కూడా హీట్ అయింది, కొద్దిగా వేసి చూద్దాము పిండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిలో మనం చేసుకుని మసాలాని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక్కోటి ఆయిల్లో వేసేసుకుందాం. ఒక్కోటి ఆయిల్లో వేసేసుకోవాలి. చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. అప్పటికప్పటికే చేసుకోవచ్చు మనకు వర్షాకాలంలో ఈ విధంగా అన్నీ ఇలాగే వేసుకోవాలి. గంటితో కూడా ఇలా వేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. అన్నీ ఇలాగే వేసుకుందాము. కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకుందాము. చూడండి, కొద్దిగా ఈ విధంగా కాలింది కదా. ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి ఈ విధంగా తిప్పేసుకోవాలి. మంచి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ తిప్పేసుకుందాం. అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పిండి తిక్కుగానే ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటుంది. లేకపోతే మనం పెట్టిన మసాలా అంతా బయటకు వచ్చేస్తుంది. అందుకే నేను తిక్కుగా కలిపాను పిండిని. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకొద్దిగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుందాం.
చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. మంచి కలర్ అయితే వచ్చేసింది. ఈ విధంగా వస్తే తీసేసుకోవటమే. తీసేద్దాం. ఇంకా మిగతావన్నీ కూడా ఇలాగే వేసుకుందాము. అన్నీ ఇలాగే వేసుకొని ఇవి కూడా ఇలాగే కాల్చుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, అన్నీ అయితే కాల్చేసాను. ఎంత బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, లోపల స్టఫింగ్, ఇంకా మనకి చట్నీ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, ఉత్తేనే తినేసేయచ్చు. చలికాలంలో సాయంకాలంలో ఈ విధంగా కానీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, పైన క్రిస్పీ క్రిస్పీగా. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you for watching.